మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదకొండవ వచనం. పరలోకమందున్న మీ తండ్రి తనను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. ఆమేన్. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ రోజున పరలోకమందున్న మా తండ్రి నీవే, మేము అడుగువాటు అంటే అడుగువాటి కంటే ఊహించేవాటి కంటే గొప్ప కార్యం చేసేటువంటి దేవా, ఈరోజు యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. మనం అడుగు ఊహించే వాటికంటే గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడు మనకున్నాడు. ఇక్కడ ఈ రోజున మనం ఎటువంటి దేవుడిని నమ్ముకున్నామంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడిని నమ్ముకున్నాం. ఈ రోజున మీరు ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నా సరే, ఎటువంటి బంధకాలు గుండా వెళ్తున్నా సరే, దానిని మించి మీరు చూడగలగాలి. ఎందుకంటే ప్రతి పరిస్థితిని పరిష్కరించే దేవుడు మనకున్నాడు. ప్రతి నిందను కొట్టివేసే దేవుడు మనకున్నాడు. ప్రతి అప్పు నుంచి బయటపడే సామర్థ్యం ఇచ్చే దేవుడు మనకున్నాడు. కాబట్టి పరిస్థితుల వైపు చూడొద్దు, ప్రస్తుతం మీరు ఉన్న స్థితిని చూడొద్దు. మీరు దేవుడు మిమ్మల్ని ఉన్నతంగా పెడతానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎప్పుడు ఆయన మీద ఆధారపడినప్పుడు మీరు అడుగు ఊహించే వాటికంటే గొప్ప కార్యాలు చూస్తారు. మీరు నమ్మినట్లయితే పొందుకుంటారు. హల్లెలూయా. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. ఒక చిన్న పాప షాపులో ఒక చిన్న బొమ్మను చూసింది. చిన్న పాప నాన్న కూడా వెళ్ళినప్పుడు ఒక షాపులో చిన్న బొమ్మను చూసింది. నాన్న, దీని ఖరీదెంత అని చెప్పి అడిగిందంట ఆ చిన్న పాప. అందుకు అతడు ఆ తండ్రి, అమ్మా దీని వెల నాలుగు రూపాయల తొంభై ఎనిమిది పైసలు అని చెప్పిందంట అని చెప్పాడంట ఆ పాపకి. అంటే ఎన్ని పైసలు నాన్న అని అడిగిందంట. నాలుగు వందల తొంభై ఎనిమిది పైసలమ్మా. అయితే వాళ్ళ నాన్న అలా చెప్పినటువంటి వెంటనే ఆ పిల్ల చూసింది, నాలుగు వందల తొంభై ఎనిమిది పైసలా? అయితే నాన్న, దేవుడు నాకు నాలుగు వందల తొంభై ఎనిమిది పైసలు ఇచ్చేలాగా నాతో కలిసి ప్రార్థించండి నాన్న అని కోరింది. వాళ్ళ నాన్న డబ్బులు ఇచ్చేయమనలేదు, కానీ ఏమన్నా తెలుసండి, ప్రార్థించండి నాన్న, నేను ప్రార్థన చేస్తాను, మీరు ప్రార్థన చేద్దాం, కలిసి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. తండ్రిని అడిగింది ఆ కుమార్తె, నాన్న నాలుగు వందల తొంభై ఎనిమిది పైసలు ఇచ్చేలాగా నాతో కలిసి ప్రార్థించండి నాకు అని ఆ కోరిక కోరింది ఆ పాప. ఆ పాప అలాగే ప్రార్థించారు వాళ్ళిద్దరూ కలిసి. హల్లెలూయా. తండ్రి కూతురు ఇద్దరు ప్రార్థించారు. దేవా, నాలుగు వందల తొంభై ఎనిమిది పైసలు ఇచ్చినందుకు వందనాలు దేవా, నువ్వు ఇచ్చినందుకు వందనాలు దేవా అని చెప్పి ఇద్దరు కలిసి ప్రార్థించడం మొదలుపెట్టారు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఒక ఆవిడ వాళ్ళ ఇంటికి వచ్చిందంట. తలుపు తట్టిందంట. ఆ పాప వాళ్ళ అమ్మమ్మ తలుపు తీసింది. ఆ వచ్చిన ఆవిడ చేతిలో ఒక చెంబు ఉన్నదంట. ఆవిడన్నది, చూడమ్మా, కొద్ది రోజులుగా చిల్లరంతా కూడా ఇదిగో ఈ చెంబులు వేస్తూ వచ్చాను. నిన్న ఈ పైసలను ఏం చేయాలా అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉండగా, ఇదిగో మీ చిన్న పాప ఉంది కదా ఇంట్లోను, మీ పాపకి అని చెప్పి దేవుడు చెప్పాడు, ప్రేరేపణ కలిగింది, ఇవిగో అని చెప్పి ఆ పైసలు నేల మీద కుమ్మరించి వెళ్ళిపోయిందంట. ఆ చెంబు తీసుకుని మరలా వెళ్ళిపోయిందనమాట. ఇదిగో ఈ పైసలు అని చెప్పేసి ఆ చెంబు నిండా ఉన్న డబ్బులన్నీ కూడా, కాయిన్స్ అన్నీ కూడా వాళ్ళ గుమ్మాలో కుమ్మరించి వెళ్ళిపోయిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
గమనించారు ప్రియులారా, ఇంటికొచ్చి మరీ ఇచ్చి వెళ్ళిపోయిందంటామే, ఇంటికొచ్చి మరీ అడిగి ఇచ్చి వెళ్ళిపోయిందంటామే. దేవునికి స్తోత్రం కలుగును గాక. చిన్న బిడ్డ తండ్రి కలిసి చేసిన ప్రార్థన చూసారా? ఆశీర్వాదాల వెంట మనం పడతాం కాదు, మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మన వెంట ఆశీర్వాదాలు పనిచేస్తూ ఉంటుంటాయి, పడుతూ ఉంటుంటాయి. కాబట్టి ఇక్కడ ఆమె ఏం చేసిందంటే ఆ చెంబులో ఉన్నదంతా సరే వాళ్ళక్కడ దగ్గర కుమ్మరించి వెళ్ళిపోయిందంట. ఆ చెంబులో ఎన్ని పైసలు ఉన్నాయనుకుంటున్నారు? మీకు అందరికీ అర్థమై ఉంటుంది, నాలుగు వందల తొంభై ఎనిమిది పైసలు ఉన్నాయంటండి. ఆ వెళ్ళిపోయిన తర్వాత ఆ కాయిన్స్ అన్నీ పోగు చేసి, ఆ పైసలన్నీ పోగు చేసి ఆ పాప వాళ్ళ నాన్న కూర్చొని లెక్క పెడితే ఎన్ని వచ్చినాయి అంటే కరెక్ట్గా ఆ ఆ యొక్క పైసలన్నీ కూడా నాలుగు వందల తొంభై ఎనిమిది పైసలు వచ్చాయంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పాప ప్రార్థన నాలుగు రూపాయల తొంభై ఎనిమిది పైసల కోసం కాదు, నాలుగు వందల తొంభై ఎనిమిది పైసల కోసం. దేవుడు ఆ చిన్న పాప ప్రార్థన ఆలకించి సరిగ్గా నాలుగు వందల తొంభై ఎనిమిది పైసలు అనుగ్రహించాడు. ఇది ఆశ్చర్యకరంగాను సంతోషకరంగాను లేదో నా ప్రియమైనటువంటి వారులారా? మత్తయి సువార్త ఏడో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనాల వరకు మీరు చదవచ్చు. దేవుడు మనల్ని నమ్మదగినటువంటి వాడు, దేవుడు మనల్ని నమ్మదగినటువంటి వాడు, మన జీవితంలో కార్యాలు చేసేటువంటి వాడు, మన జీవితంలో అద్భుతాలు చేసేటువంటి వాడు. ఆ పాప అడిగిన దాన్ని ఖచ్చితంగా దేవుడు చేశాడు. నాలుగు వందల తొంభై ఎనిమిది పైసల కోసం ఇద్దరు ఏకీభవించారు, తండ్రి కూతురు కలిపి ఏకీభవించగా ఇంటికొచ్చి మరీ ఇచ్చి వెళ్ళిపోయారంటాడు. దేవునికి స్తోత్రం. ఇంటికొచ్చి మరి ఆమెకి ఎంత కావాలో అంత ఖచ్చితంగా కౌంట్ చేసినట్టుగా, ఆమెకు తెలియదు ఈమెకు తెలియదు ఎంత ఉందో ఏంటో, ఆ యొక్క ఆ చెంబు నిండా ఉన్నటువంటి వాటిని కుమ్మరించి వెళ్ళిపోయింది. ఖచ్చితంగా లెక్క పెట్టి చూసినట్లయితే నాలుగు వందల తొంభై ఎనిమిది పైసలు అంటండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంత ఖచ్చితమైన అద్భుతాన్ని దేవుడు ఈ రోజు నీ జీవితంలో కూడా చేస్తున్నాడు. అటువంటి ఖచ్చితమైన అద్భుతాన్ని ఈ రోజు దేవుడు నీ జీవితంలో కూడా చేస్తూ ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే ఈ రోజు దేవుని మహిమను చూస్తావు. నువ్వు నమ్మినట్లయితే ఈ రోజు నీ ఫైనాన్షియల్ బ్రేక్ త్రూని చూస్తావు. నీ జీవితంలో కూడా ఎటువంటి బంధకాలు గుండా వెళ్తున్నావు, ఎటువంటి సమస్యలు గుండా వెళ్తున్నావు, నువ్వు ఖచ్చితమైన సమాధానాన్ని ఈ రోజు నువ్వు పొందుకొనిచున్నావు. ఆమేన్. ఖచ్చితమైన జవాబుని యేసయ్య దగ్గర నుంచి ఈ రోజు నువ్వు పొందుకొనిచున్నావు. నమ్మిన వారంతా కూడా మరి పొందుకొందురుగాక. ఆమేన్.